అమెరికా అధ్యక్షుడు donald trump నిర్ణయాలు భారత్ అమెరికా సంబంధాలను తీవ్ర స్థాయిలో దెబ్బతీస్తున్నాయి. తాజాగా అత్యంత వివాదాస్పదమైన వ్యక్తుల్లో ఒకరైన sergio gor భారత్ అమెరికా రాయబారిగా దక్షిణ మధ్య ఆసియాలో పర్యవేక్షకుడిగా నియమించడం దౌత్య వర్గాలను షాక్ కి గురిచేసింది. ఒకప్పుడు భారత్ తీవ్రంగా వ్యతిరేకించిన పనినే ట్రంప్ బలవంతంగా చేశారు. 38 ఏళ్ల గోర్పై ట్రంప్ కు విపరీతమైన నమ్మకం ఉంది. ఇతడు చెప్పిన మీదటే నాసా చీఫ్ నియామకాన్ని చివరి నిమిషంలో మార్చేశారు. గోర్ నియామకంపై భారత్ లో మిశ్రమ స్పందన వస్తుంది. విదేశీ వ్యవహారాల నిపుణుడు, మాజీ దౌత్యవేత్త కన్వల్ సిబల్ స్పందిస్తూ భారత్లో నియమించిన దౌత్యవేత్తను దక్షిణ మధ్య ఆసియాకు ప్రత్యేక దూతగా నియమించడం ఇదే తొలిసారి అన్నారు. పాకిస్తాన్ సహా పొరుగు దేశాలతో భారత్కు ఉన్న సంబంధాలను అతడు గమనిస్తున్నాడన్నది వాస్తవమని పేర్కొన్నారు. అయితే ఈ చర్య భారత్ పాకిస్తాన్ను ఒకే ఘాటాన కట్టినట్లవుతుందని, ఇలాంటి అమెరికా వైఖరిని న్యూఢిల్లీ గతంలో తీవ్రంగా వ్యతిరేకించిందన్నారు. అంతేకాదు, ఇక భారత్ అమెరికా సంబంధాల్లో ఇండో పసిఫిక్ ప్రాధాన్యం కనుమరుగవుతుందని చెప్పారు. మరో మాజీ దౌత్యవేత్త నిరుపమారావు కూడా ట్రంప్ ఉద్దేశాలను ప్రశ్నించారు. ఈ నియామకం భారత్ అమెరికా సంబంధాలను దెబ్బతీస్తుందన్నారు. గోర్ దౌత్యవేత్త కాకపోవడం, భారత్ దక్షిణాసియాలో అతడికి అనుభవం లేకపోవడం ఇబ్బందికరమన్నారు. కేవలం వీర విధేయత ఏకైక అర్హత అన్నారు. అధ్యక్షుడి ఎజెండాను ముందుకు తీసుకెళ్లడానికే అతడిని నియమించారన్నారు. ఇది భారత్తో సంబంధాలను బలోపేతం చేస్తుందని చెప్పలేమన్నారు. అమెరికా అనుసరించే పాక్ ఆఫ్ఘన్ పాలసీతో భారత్ ను కూడా కలపడం ఇబ్బందికరమే అని తెలిపారు. వ్యక్తిగతంగా తనకు అత్యంత సన్నిహితుడైన వ్యక్తిని భారత్లో నియమించి ట్రంప్ నుంచి మోదీ ప్రభుత్వానికి బలమైన సంకేతాలు వెళ్లాయని ఒక పత్రిక పేర్కొంది. అధ్యక్షుడి నుంచి వచ్చే అభ్యంతరాలు, ఇతర సందేశాలపై భారత్ కూడా తీవ్రంగా పరిగణించి చర్చలు జరపాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. 2009లో బరాక్ ఒబామా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కూడా భారత్, పాక్, ఆఫ్ఘనిస్తాన్ను ఒకే పాలసీ కిందకు తెచ్చేందుకు యత్నించారు. నాడు రిచర్డ్ సి హోల్బ్రూక్ ఈ ప్రాంతం మొత్తానికి ప్రత్యేక రాయబారిగా నియమించారు. అయితే నాటి భారత విదేశాంగ మంత్రి ప్రణబ్ ముఖర్జీ దీనిపై అమెరికా రాయబారి డేవిడ్ మల్ఫోర్డ్ కు తమ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ చర్య భారత్ కు ఆమోదయోగ్యం కాదన్నారు. దీంతో నాడు బ్రూక్ ను పాక్, ఆఫ్ఘనిస్తాన్ కు మాత్రమే పరిమితం చేసినట్టు వికీలీక్స్ లో బహిర్గతమైన పత్రాల్లో తేల్చింది. ఇప్పుడు ట్రంప్ భారత్ కు నచ్చని అటువంటి చర్య తీసుకున్నారు. శ్వేతా సౌధంలో ట్రంప్ వ్యక్తిగత కార్యదర్శి హోదాలో అమెరికా ప్రభుత్వంలో ఏకంగా 4000 నియామకాలు చేశారంటే గోర్ పరపతిని అర్థం చేసుకోవచ్చు.
మస్క్ దోస్త్ జెరేడ్ ఇసాక్ మన్ను నాసా చీఫ్ గా తొలుత ప్రకటించారు. ఆయన నామినేషన్ ఆమోదం కోసం సెనేట్ కు పంపే సమయంలో మస్క్ ట్రంప్ మధ్య విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. అదే సమయంలో ఇసాక్ మన్ డెమోక్రాట్లకు ఎన్నికల్లో నిధులు సమకూర్చినట్టు గోర్ నుంచి అధ్యక్షుడికి సమాచారం వెళ్ళింది. దీంతో డోస్ అధిపతిగా మస్క్ చివరి రోజున నాసా చీఫ్ పదవి నుంచి ఇసాక్ మన్ పేరును ట్రంప్ తొలగించారు. ఈ నేపథ్యంలో గోర్ను పాముగా అభివర్ణిస్తూ మస్క్ ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. ఇక సెనెట్ లో ఆమోద ముద్ర పడితే గోర్ భారత్ కు రావడం ఖాయమవుతుంది. ఇది కూడా అంత ఈజీ ఏమీ కాదు. బైడెన్ ప్రభుత్వం నియమించిన ఎరిక్ గెర్సెటికి సెనెట్ ఆమోద ముద్ర వేయడంతో తీవ్ర జాప్యం చేసింది. దీంతో ఆయన చివరి 2 ఏళ్లు మాత్రమే భారత్ లో పనిచేశారు.